Varalakshmi గారు నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవడం జరిగింది. హాజరైన కొద్ది నిమిషాలకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, అలాగే కల్తీ లడ్డు విషయం మీద ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుందని, ముఖ్యంగా మెడికల్ కాలేజ్ విషయం మీద చర్చ జరగాలని అంటూ కూడా నినాదాలు చేసి బయటకు వెళ్ళిపోయిన పరిస్థితి. ఎలా చూస్తారు అసలు జగన్ గారి ఈ అసెంబ్లీ సమావేశాలకు హాజరవడం?
పాపం జగన్ గారండి, ముందుగా జగన్ గారికి పాపం సంతోష పడ్డామండి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా పాపం అసెంబ్లీకి వచ్చాడని ఈరోజు సంతోషపడితే ఆయన 11ంటికి రావాల్సింది 10ంటికి వచ్చారు. 11ంటికి 11 మంది వచ్చి 11:10కి సంతకాలు పెట్టిపోతే బాగుండేది. 11:11 సంతకాలు పెట్టిపోతే వీళ్ళు 11 నెంబర్ బాగా కలిసి వచ్చింది. ఎందుకంటే నామాలు అనమాట 11 అంటే వీళ్ళకి అసలు జనానికి నామాలు పెడతాం అలవాటు అయిన వాళ్ళకి ఇప్పుడు బాగా నామాలు పెట్టారు. ఈ 5 కోట్లు ఆంధ్రులు చక్కగా 6 కోట్ల మంది వీళ్ళకి నామాలు పెట్టారు. ఇప్పటికైనా ప్రతిపక్షంలోకి వచ్చి అసలు ప్రతిపక్ష హోదా కోసం అడగటం ఏందండి? ఆయన నీకు జనమే ఇవ్వలేదు, అసలు నువ్వే ఇంకా ప్రతిపక్షం ఆడ ఇంకా కొత్తగా ఎవరుండారు? ఎవరుండ కూటమి ప్రభుత్వం, మీరు ప్రతిపక్షం, నువ్వు అధికార పక్షంలో వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా ప్రతిపక్షం నీకు ఇచ్చేది ఏంది? నువ్వే లేచి నేను ప్రతిపక్షంగా ప్రజల తరపున మాట్లాడు అసెంబ్లీలో, నువ్వు అదేం చెయ్యు, కూర్చోవటం రావటం నీకు అసలు అక్కడ ఎవరు మొహం చూస్తాడు? ఈయన స్పీకర్ని ఎన్ని తిట్టి గోళ్ళ దూకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళని వాళ్ళ అబ్బాయిని వాళ్ళని అరెస్ట్ చేయించి స్పీకర్ని ఎంత చేశాడు ఈయన అధికారంలో ఉన్నప్పుడు? పని ఇంకో స్పీకర్ కూర్చుంటే ఆయన్ని ఎంత చేశాడు అసలు? ఆయన కొట్టించాడు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి, ఆయన కేసులు కూడా పెట్టాడు నీ మీద. నేను రోజు రచ్చబండని నిన్ను ఏకేవాడు నీ పార్టీలో ఉండి కూడా. ఆయన మొహం ఏం చూస్తా? ఇటు చూస్తే చంద్రబాబు గారి మొహం చూడాలి. పొద్దుగూకులు ఆయన పట్టుకొని నువ్వు చావు, నువ్వు బతుకు, నువ్వు బావిలో దూకు, నువ్వు 74 ఏళ్ళు, నీకు 73 ఏళ్ళు అనుకుంటే ఆయన్ని తిట్టేవాడివి. లోకేష్ నేను చూస్తా పప్పు అది ఇది ఏం చేయట్లేదు లోకేష్, అసలు నీ వాళ్ళు కూడా అంటున్నారు కొవ్వు కరిగిచ్చేయలేదు అది ఇది అని వాళ్ళు అంటున్నారు. ఇక పవన్ కళ్యాణ్ చూస్తే వాళ్ళ ఆవిళ్ళే గుర్తొస్తున్నారు కానీ పవన్ కళ్యాణ్ మొహమే గుర్తు రావట్లేదు నీకు. ఆయన పెళ్ళిళ్ళు ఆయన పెళ్ళాలే గుర్తొస్తున్నారు. ఈ రకంగా ఎవరు మొహం చూస్తా కూర్చుంటాడు జగన్మోహన్ రెడ్డి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోతే తన ఉనికి అనేది పోద్దని వచ్చారు కానండి, వీళ్ళు అసెంబ్లీలో ఏదో చేద్దామని ఈ 11 మంది కూడా 11 నియోజకవర్గాల్లో గెలిచామే, రాష్ట్ర ప్రజలకి మిగిలిన 10 మంది కూడా గెలిచామే రాష్ట్ర ప్రజలకు. మరి మనకేసిన ఓట్లు ఆడిన కన్నా ఆ నియోజకవర్గాలు న్యాయం చేయాలని ఉందండి వీళ్ళకి. ఉంటే వీళ్ళన్నా రావాలిగా అసలు. జగన్ పక్కన పెట్టండి, మీరు రావాలిగా. ఆయన నాయకుడు, ఆయన ఏదైనా చేస్తాడు. ఆయన ఢిల్లీలో ఉండా చెల్లుతుంది, బెంగళూరులో ఉండా చెల్లిద్ది, కాదు నేను ఏడా ఉండంటే లోటస్ పాండ్లో ఉండా చెల్లుతుంది. ఆయనకి చెల్లిస్తాను అంటున్నాడు ఆయన మీడియాలో కూడా. ఆయన మీడియా ముఖంగా వచ్చి అసలు ఆయన ఏదైనా మాట్లాడుతున్నాడు, ఆయన చెల్లిద్ది.
మరి మీరు కూడా మేము అట్టాగే చెల్లించుకుంటా అంటే అటు కుదిరిద్ది? ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు మీరు రావాలి. ఇంకా నీకు ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా ప్రజలే ఇలా పోనీ నాకు నేనుగా నాకు 40% ఓటర్లు ఉండు, వాళ్ళకి ఏం న్యాయం చేస్తున్నావు నువ్వు అసెంబ్లీలో? 40% ఓటర్లు ఉండారని చెప్పటం వరకే కానీ వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఏమన్నా ఉందా? మీరు ఎప్పుడు ప్రెస్ ముందుకు వచ్చినా, ఎప్పుడు ప్రెస్ మీట్ వచ్చినా, ఎప్పుడు మీడియాల ముందుకు వచ్చినా వీళ్ళు చెప్పేది ఒకటే మాట, చంద్రబాబుని తిడతాం, ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వంలో ఉండాళ్ళు అందరిని తిడతాం, తిట్టడం పైపెచ్చు మేము వాళ్ళు నేను వస్తే రేపు ఏం చేస్తాను చూసుకోండి అని ఈ సవాళ్ళు తప్పితే, ఏమండి రేపు నేను వస్తే రేపు నేను ఆ పని చేస్తాను, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, వీళ్ళు ఈ ప్రాజెక్టులో పోని మీరు అన్నదే ఈ ప్రాజెక్టులు ఎంత తిన్నారు, ఆ ప్రాజెక్ట్ నేను వస్తే రేపు అది చేస్తే అన్న మాట ఏమన్నా అంటున్నారు వీళ్ళు. అదేమి లేదు, రేపు నేను వస్తే వాడిని గొడ్డలోడు తీస్తాంత, రేపు నేను వస్తే వీళ్ళని గొడ్డలోడు తీస్తాంత, ఈ మాటలు తప్పితే పోలీసులను తిడతాం, లేకపోతే చంద్రబాబుని గవర్నమెంట్ని తిడతాం, వీళ్ళందరినీ తిట్టి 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 పోవటం పోయి నువ్వు కలుపు వచ్చినప్పుడు వెళ్ళి బెంగళూరులోనే ఆడో పడుకుంటావు నువ్వు. అంతేగాని ఆయన ప్రజల మీద ఏమాత్రం శ్రద్ధ లేదండి.
అంటే గతంలోనే చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యంగా స్పీకర్ కానీ ఈ ప్రతిపక్ష హోదా మీద ఆల్రెడీ మాట్లాడారు.
ఎందుకు
ప్రజలు ఇవ్వాలి ప్రతిపక్ష హోదా, మేము ఇవ్వడానికి లేదు, ప్రజలే తక్కువ సీట్లు ఇచ్చి నేను పక్కన కూర్చోబెట్టినప్పుడు మేము ఏ విధంగా ఇస్తాం ప్రతిపక్ష హోదా అని చెప్పేసి పెద్ద ఎత్తున కూటమి నాయకులందరూ మాట్లాడిన పరిస్థితుల్లో ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని చెప్పేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా నినాదాలు చేయడం అనేది ఎలా చూడొచ్చు అంటారు?
ఇచ్చేదేందండి ప్రతిపక్ష హోదా? ఇచ్చేదేంది మీకు ప్రతిపక్ష హోదా అని రాసిస్తారేంది? ఎవరిగా ఉందా ఇదివరకు ఆడన్న చట్టసభల్లో? ప్రతిపక్షం అంటే ఓడిపోయిన వాళ్ళు ప్రతిపక్షం, గెలిచిన వాళ్ళు అధికార పక్షం. ఎక్కడైనా ఈ 29 రాష్ట్రాల్లో జరిగేది అదే. ఓడిపోయిన వాళ్ళకు నువ్వు ప్రతిపక్షం అని రాసిరు కదా, వాళ్ళు ప్రజల తరపున మాట్లాడతారు కనుక ప్రతిపక్షం అవి అయ్యారు. మీరు మాట్లాడతారు, ఇంకా మీకు ప్రతిపక్షం ఎందుకు? మీరు అసలు వచ్చే అసెంబ్లీలో ఇవాళైనా ఇల్లు జీతాలు రావేమోనని దొంగ సన్నాసులు 10 మంది వచ్చి సంతకాలు పెట్టారు కానీ లేకపోతే వీళ్ళు బెటరు. అసలు ఎమ్మెల్యే రాకపోతే బాగుండు అనుకుంటారు, ఎమ్మెల్యే స్థానానికి కూడా ఉనికి మర్చిపోతారు, దానికి కూడా ముప్పు వచ్చిద్దని వచ్చారు కానీ వీళ్ళు ఎవరు రారండి. ఇవాళ అసలు పాట మీద గవర్నర్ వినపోయారు మీరు. మీరు గవర్నర్ని పోయినసారే అవమానించారు వీళ్ళు మాట్లాడుతుంటేనే లేచి. ఇంక వీళ్ళకి కాస్త తలకాయ నొప్పి, గవర్నర్ మీటింగ్ అంటేనే ఆయన ఉపన్యాసం అంటేనే ఇలా తలకాయ నొప్పి.
అంటే గవర్నర్ ప్రసంగంలో కూడా అంతా కూడా తప్పులు తడక అబద్ధాలు చెప్పిస్తా ఉన్నారు కూటమి నాయకులు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు బయటకు వచ్చిన తర్వాత.
అవును, మీరు చేసినప్పుడు మీరు 3 రాజధానులు బాగా చెప్పాడు జగన్ అని ఒకప్పుడు చెప్పాడు గవర్నర్, నువ్వు అది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అప్పుడు మరి అది తప్పులు తాడకని మేము అనుకోలేదే. ఎవరు చెబితే వినాల్సిందే. గవర్నర్ అంటే కేంద్రానికి రాష్ట్రానికి వారధి. ఆయన చెప్పిన మాట నువ్వు విను, పో కేంద్రానికి పోయి అడుగు, నా ప్రతిపక్షం ఇటం లేదని మోడీని అడగపోయా వెళ్ళి బాగుండేది కదా. ఇక్కడే ఎందుకు ఈ యుద్ధం? ఢిల్లీకి పోతా నేను, ఢిల్లీలో చేస్తా, గల్లీలో కదా ఆడ పోతా అని మొన్న చెప్పి అడిగిన మనకి ప్రెస్ మీట్లో. ఇప్పుడు పోయి ఢిల్లీలో నువ్వు ప్రెస్ మీట్ పెట్టి జంతర్ మంతర్లో నా ప్రతిపక్షం ఇటం లేదు మా వాళ్ళు, మరి నేను 3 రాజధానులు పెడితే నేను కోర్టులకు ఎక్కారు, ఏడ ఏమి చేయటం లేదు. చంద్రబాబు 74 ఏళ్ళు వచ్చి చచ్చిపోమంటే చచ్చిపోవట్లేదని చెప్పుపో, అదే ఢిల్లీ పోయి ఆ జంతర్ మంతర్లో కూర్చొని చెప్పుపో, చెబితే బాగుంటుంది అప్పుడు కానీ బాగుంటుంది. ఇక్కడ చెబితే ఏం బాగుంటుంది? నువ్వు రోజు వచ్చి ఇక్కడ అదే అరుపులు. అందుకని ఈయనకు ప్రతిపక్షం లేదు, ఏం లేదు. గవర్నర్ కాదు ఎవరిని ఈయన లెక్క చేయడు. గవర్నర్ని కూడా ఎందుకు మనకి వాళ్ళు ఇష్టమైతే కలుస్తానికి కాదు, డైవర్ట్ పాలిటిక్స్ చేయటానికి గవర్నర్ని కలుస్తాడు. కానీ ఈయన గవర్నర్ మీద ప్రేమ, గవర్నర్కి ఏదో ఎన్నవేద్దామని ఈయనేం కలవడండి. ఈయన ఏదో మొన్న ఈ మధ్య గవర్నర్ని కలిశాడు కానీ ఈయన అసలుకి ఎవరన్నా ఈయనకి లెక్కలేదు. గవర్నర్ కాదు ముఖ్యమంత్రే లెక్కలేదు. పద్దాక అధికారంలో ఉండి పొద్దుగూకులు మరి సంక్షేమ పథకాలు కానీ ఏ రూపంగా అయినా మాట్లాడి మీటింగులు పెట్టి ముఖ్యమంత్రి ఈయనకి లెక్కలేదు. ఇంకా గవర్నర్లు మోడీ లెక్క ఉంటాడులే. మోడీ సిబిఐ కేసులు గదిలియ్యాలంటే మరి మోడీ గారు చూడాలని మేము అనుకుంటున్నాం. ఇదివరకు తెలియదు కానీ మేము అనుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాల్లో కూర్చున్న ఈ 10 నిమిషాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ తన మంది కానీ ఈ తిరుపతి లడ్డు కల్తీ విషయం మీద అన్యాయం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి నినాదాలు చేయడం కానీ, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం అంటూ నినాదాలు చేయడం కానీ, ముఖ్యంగా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసి దోచుకుంటున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేశారు ఈ అసెంబ్లీలో ఉన్న 10 నిమిషాలు కూడా.
అందుకని
ఎలా చూడొచ్చంటారు వీటన్నింటినీ కూడా?
భోగాపురం ఉన్నప్పుడు ఈయన నేను చేస్తానని ఈయన ప్రైవేట్ పరం చేయలేదండి. అది ఎందుకు చేశాను నువ్వు అంత పెద్ద ప్రాజెక్టు నువ్వు ప్రైవేట్ పరం ఎందుకు చేశా? ఇవాళ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేశారని చంద్రబాబు గారిని నువ్వు ఆ రకంగా పొద్దుగూకులు ఆ ప్రైవేట్గా తీసుకున్న వాళ్ళని కూడా బెదిరిస్తున్నావు. ఈసారి నేను వస్తే మీ అందరికీ క్యాన్సిల్ చేస్తా, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి నువ్వు దాని మీద దాంట్లో ఉండాలని కూడా నువ్వు బెదిరిస్తున్నావు. ఈ రకంగా నువ్వు బెదిరించి పోనీ వాటి మీద డిస్కషన్ చేయి. నువ్వు వాళ్ళు ప్రైవేట్ ఎందుకు పెట్టారో, మరి ఇది ఎందుకు పెట్టారా, కాలేజీల మీద నువ్వు డిస్కషన్ చేయి, కల్తీ లడ్డు మీద నెయ్యి చేయి, మేము చేయలేదు, మేము బాగా చేసాం, మీ బాబాయే చెబుతున్నాడుగా నెయ్యి కాదు అది, ఏదో కలిపాం కానీ నెయ్యి కాదని చెబితే ఆయనే ఒప్పుకున్నాడు. అది ఏదన్నా కానీ మరి దాని మీద డిస్కషన్ చేయి, కల్తీ లడ్డు తగువే అది కదా, అసలు ఇప్పుడు మధ్యలో నలుగుతుంది అది కదా. ఇవాళ ఒక ఆయన వచ్చి అంటాడు అసలు కల్తీ లడ్డు సంగతి మనం చెప్పకూడదు, జనం తినే లడ్డులు అయ్యి అట్ట చేయకూడదు అంటే వీళ్ళు చేస్తే తప్పు లేదు కానీ అంటే తప్పు వచ్చిందంట. వీళ్ళ బతుకు ఇంకా బయట పెట్టట్లేదని చెప్పేసి ఇంకా ఈ రకంగా సాగదీస్తున్నారండి. దొంగల రాజ్యం దోపిడి రాజ్యం ఎవరిదో అందరికీ తెలుసు. మేము అమరావతి రైతులు ఉండన్నాళ్ళు మా నినాదం అదే. పాపం ఈయన గుర్తుందో లేదో కానీ మేము కూర్చున్నప్పుడల్లా నినాదాలు అయ్యే. ఎందుకంటే నువ్వు రాజధానికి ఇంత భూముల వరకు ఇస్తేనే మమ్మల్ని లెక్క చేయలేవు. నువ్వు వీళ్ళు ఎంత లేని 5 ఏళ్ల పాటు నువ్వు కనీసం మా ఇంకా తొంగి చూడలే, నువ్వు ఒక నాయకుడు అని నీకు ప్రతిపక్షం ఇవ్వాలని ఇవాళ మళ్ళీ అడుగుతున్నావు జనాన్ని. ఏ రకంగా ఇస్తారయ్యా నీకు? నువ్వు రాజధానే లేదని తీసేసావు, నీకు ప్రతిపక్షం ఏ రకంగా ఇస్తాడు? మళ్ళీ పైపేసి నీ వాళ్ళ చేత ఒక మాట అండి, నిన్న ఎమ్మెల్యే గారిని, గుంటూరు ఎమ్మెల్యే మాధవి గారిని అందరు బలిపశువు బలిపశువు అంటే వీళ్ళందరూ గ్రామ పశువులా? వీళ్ళందరూ ఏం గ్రామ పశువులు, ఆమెమో బలిపశువు. బలిపశువు ఎట్ట? మీరు బీసీలేగా మాట్లాడేవాళ్ళు అందరూ రజనీ బీసీఏ, వీళ్ళందరూ కూడా మరి వీళ్ళు బలిపశువులు కదా. జగన్ వెనకేసుకొచ్చి మాట్లాడుతుంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ నాయకుడిని ఆమె ఎందుకు మాట్లాడదు? ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాయకుడిని వెనకేసుకొని జరిగే పరిణామాల మీద మాట్లాడితే ఆమె బలిపశువా? ఎవరు బలి? నువ్వు వీరేం గ్రామ పశువులు, ఆమె బలి పశువు అనమాట. మాట్లాడకూడదు ఎవరు. మీరు మాత్రం జగన్ అన్న ఇంతన్నా జగన్ అన్న అనకూడదు, జగన్ అన్న అనకూడదు అని 100 మంది వచ్చి అసలు తిట్లు పురాణాలు మామూలుగా తిట్టిపోరు. మీరు ఎవరన్నా తిడితే వాళ్ళు బలి పశువులు అనమాట. అంటే ఎవరు తిట్టకూడదు, చంద్రబాబే అనాలి, చంద్రబాబు ఈయన ఊరుకోవాలి. ఇప్పుడు కూడా వీళ్ళు అసెంబ్లీలో ఏంటంటే అండి, వీళ్ళు ఎప్పుడు రారు అసెంబ్లీకి, అసలు రారు కూడా. ఇప్పుడు అసెంబ్లీకి వచ్చినా ఉండరు, 2-3 రోజులు ఎట్నే పోయినసారన్న వచ్చి కథ అదని ఇదని పోలవరం మీద వాటి మీద నిమ్మల రామానాయుడు గారు కానీ అచ్చెన్నాయుడు గారు కానీ ఈ జగన్ ఉన్నప్పుడు అడిగేవాళ్ళు. బాబు గారిని ఎంత అవమానించారో అందరికీ తెలుసు. ఆయన రాపోయినా వీళ్ళని పంపించేవాడు వెళ్ళండి అని. వీళ్ళందరూ వచ్చి అడిగితే ఆయన్నే అన్నావు నువ్వు ఇంకా 3 లాక్కుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదని చెప్పి.